ఇగో ఈ మనుషులు సల్లగుండని, ఈ మనుషులు ఎప్పుడు మారుతారో ఏమో. ఆడపిల్ల పుట్టిందనుకో ఏమంటారు తెలుసా? అయ్యో ఆడపిల్లలేనా అని అంటారు. మగ పిల్లలు పుట్టిరనుకో ఏమంటారు? నువ్వే దొరసానివే, ఓ ఇద్దరు కొడుకులు, నువ్వే దొరసానివే, ఓ ఇద్దరు కొడుకులు అని అంటారు. మరి ఏంటి దొరసాని గారు? తెచ్చేదంతా కోడన్లే. ఎట్లా తెలుసా? ఇగో కొడుకు లగ్గం కరైందనుకో, ఈ లగ్గం కరైతే కోడలు ఉత్తగత్తదా చెప్పుర్రి? కట్నము తీసుకొత్తది, బాసన్లు తీసుకొత్తది, సోఫాలు, ఫ్రిడ్జ్, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, తెచ్చేదంతా కోడన్లే. ఇలాకేం బాధ ఉంటది? ఏం బాధ ఉండదు. మళ్ళా లగ్గమైన కాడ ఇడిసబెడతారు అనుకున్నా. ఎట్లా తెలుసా? ఇక తొలుత కాన్పయిందనుకో ఏమంటారు? తొలుత కాన్పుకు అవ్వగారే పెట్టుకోవాలా ఖర్చు, తొలుత కాన్పుకు అవ్వగారే పెట్టుకోవాలా ఖర్చు అని అంటారు. అసలు అవ్వగారు పెట్టాలని ఓళ్ళు రాసిర్రు? ఏడ రాసింది? ఓళ్ళొక్కళ్ళు వెనకటికి తీసినందుకు ఇప్పుడు మొత్తం అదే తీస్తుర్రు మనుషులు మొత్తం. అవ్వగారే పెట్టుకోవాలా, అవ్వగారే పెట్టుకోవాలా, తొలత కాన్పుకు అవ్వగారే పెట్టుకోవాలా అని అంటారు. లేనోడిదైతే ఉత్తదైతుంది నిజంగా బతుకు. మళ్ళా ఈ కాన్పైన కాడన్నా కానీ ఊకుంటారు అనుకున్నా, తొట్లకు పెట్టాలా, మాసమో సీసమో, మళ్ళా ఎంటికెలకు పెట్టాలా. ఇక మన దాంట్లో ఎట్లుంటది? మళ్ళా ఒల్లెలు కట్టించుడు, గొంగడి కప్పుడు గిట్లుంటది కదా. మళ్ళా అప్పుడు అర్ధమాసమో, మాసమో, తులమో, అతులమో, మళ్ళా అప్పటికి కొట్లాడుడే అవ్వగారితోని. పుట్టిన పిల్ల మన ఇంటికాడ ఉంటది కానీ మన అవ్వగారి ఇంటికాడ ఉంటుందా చెప్పుర్రి? ఉన్నదంతా మనకి పెట్టినాం కాడ వాళ్ళ సంసారం ఎట్లా వెళ్ళాలా? మనం పెడుతున్నాం వచ్చు మన పిల్లలకు, కానీ ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. అర్థం చేసుకుంటే ఏం కాదు, అర్థం చేసుకోకుంటే ఎట్లా? ఏమంటారు తెలుసా? ఏమైందవ్వా, గది పెట్టలేదా మొన్న? పిల్ల కొల్లెలు కట్టిస్తే వాళ్ళ అవ్వ తులం పెట్టింది, ఏమైందవ్వా, అడక తింటుర్రు అవ్వగారు అని అంటారు. కానీ ఎంతకంట ఖర్చు పెడతారు చెప్పుర్రి మీరే. ఒక్క ఆడపిల్లకే ఇంత ఖర్చు అయినా కాడ ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకెంత బాధ అవుతుంది చెప్పుర్రి. ఇక వాళ్ళు భూములు ఏడ కొంటారు, ఇండ్లు ఏడ కడతారు, బంగారం ఏం వేసుకొని తిరుగుతారు? ఉన్న బంగారాలే అమ్ముకుంటా పిల్లలకు పెట్టుడుంది. ఈ బంగారం సల్లగుండా, ఈ బంగారం అన్న తక్కువ అవుతుందా? పుట్టెడు పిరం అవుతుంది. ఉన్నోడికి ఏం కాదు, లేనోడికే సావైతుంది. మనుషులు ఎప్పుడు మారుతారో ఏమో నిజంగా. ఆడపిల్లలు ఉన్నోళ్ళకైతే లవ్ బాధ అవుతుంది.